చాక్లెట్ ఏ విధంగా చేయాలి అనేది ఈ వీడియో చూడండి. మీకు చాక్లెట్ ఎట్లాగో నేర్పిస్తున్నానండి. డార్క్ మిల్క్ తీసుకోవాలండి. ఇవి ఎక్కడైనా మనకు సూపర్ మార్కెట్స్లో దొరుకుతాయి. ఇందులో కూడా చాలా కంపెనీస్ వచ్చాయి. మనకి ఇష్టమైంది కాంపౌండ్ అనేది తీసుకోవచ్చు. నేనైతే మూడు తీసుకున్నానండి. ఇట్లాగా equal quantity milk and dark సమానంగా తీసుకోవాలండి. చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకుని మనం ఓవెన్లో 30 మినిట్స్ అనేది హీట్ చేసుకోవాలి. ఓన్లీ హీట్ మాత్రమే. చూడండి, ఇది ఓవెన్ అండి. ఓవెన్లో నేను కట్ చేసింది పెడుతున్నానండి. పెట్టి క్లోజ్ చేసిన తర్వాత మనము 30 కానీ 40 కానీ సెకండ్స్ అనేది ఓన్లీ హీట్ మాత్రం చేసుకోవాలండి.
చూడండి, నేను బౌల్ అనేది ఓవెన్ లోపల పెట్టేశాను, డోర్ క్లోజ్ చేశాను. ఇప్పుడు మనం స్టార్టింగ్లో 39 పెట్టుకుందామండి. 39 సెకండ్స్ పెడుతున్నానండి. ఆన్ చేశాను. చూడండి, 39 అయిపోయిన తర్వాత మనం ఎట్లా ఉందనేది ఒకసారి చెక్ చేసుకుందాం మళ్ళీ. చూడండి, మనకి 39 సెకండ్స్ అయిపోయిందండి. ఇప్పుడు డోర్ ఓపెన్ చేసి మనకి ఇది ఎట్లా ఉందనేది చూద్దామండి. ఒకసారి బయటికి తీద్దాము. చూసారు కదండి, స్వెట్ పట్టింది, కొంచెం మెత్తబడింది. దీన్ని ఒకసారి మనం స్పూన్ డ్రైగా ఉండాలండి మాత్రం గుర్తుపెట్టుకోండి. ఒకసారి మనం ఇట్లాగా మిక్స్ చేద్దాము మొత్తం అంతా కూడా. చూడండి, బాగా ఓవర్ హీట్ అయిపోకూడదండి. ఓవర్ హీట్ అయిపోతే చాక్లెట్ డామేజ్ వస్తుంది, అంటే స్వెట్ పట్టేస్తుందని ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు బబుల్స్ కూడా వస్తూ ఉంటాయి. దీన్ని ఏం చేయాలంటే మనం జస్ట్ మెల్ట్ చేసాం అంతే. దీన్ని మనం స్పూన్ ఉంచుకునండి, మొత్తం చాలా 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 మిక్స్ చేయాల్సి ఉంటుందండి ఇట్లాగా. మరి ఇప్పుడు చూసారు కదండి, నేను ఈ చాక్లెట్ మౌల్డ్ తీసుకున్నాను. తడి అనేది ఉండకూడదండి, గుర్తుపెట్టుకోండి. నేను మెల్ట్ చేసిన లిక్విడ్ అండి ఇది. ఇందులో ఇప్పుడు మనం స్పూన్ ఉంది కదండి, స్పూన్ తీసుకుందాము. స్పూన్తో ఒక్కొక్క మౌల్డ్లోనూ స్లో స్లోగా మొత్తం అన్నీ కూడా నింపేద్దాం. ఇట్లా వేసుకున్న వెంటనే మనం ట్యాప్ చేయడం మర్చిపోవద్దండి. ట్రైన్ ఇట్లాగా ట్యాప్ చేయాలండి. ఇట్లాగా ట్యాప్ చేస్తే బబుల్స్ ఏమైనా ఉంటే కానీ పోతాయండి. ఇట్లాగా అంతా ఈక్వల్గా కూడా స్ప్రెడ్ అవుతుంది. ట్రే అంతా కూడా మనం ఇట్లాగా ట్యాప్ చేసుకోవాలి.
డీప్ ఫ్రీజర్లో 15 మినిట్స్ అనేది చాక్లెట్ వేసింది పెట్టాలండి ట్రే. వీటిలో మనం నట్స్ వేసుకోవచ్చు, డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు, ఏం వేసుకున్నా మన ఇష్టం అండి. ఓన్లీ 15 మినిట్స్ తర్వాత బయటకు తీయాలి, డిమోల్డ్ అవుతాయండి అప్పుడు.
15 మినిట్స్ అయిపోయిందండి. ఒక్కొక్కసారి డీప్ తీసి చూద్దాము.
అంటుకోవట్లేదండి, అయిపోయిందండి 15 మినిట్స్. సో ఎక్కడా చేయి పెట్టట్లేదండి, జస్ట్ అట్లా ట్రే అనగానే వచ్చేసింది కదండి. ఇప్పుడు కూడా చూడండి, ఇట్లాగా చాక్లెట్స్ అన్నీ చేసేసాను. ఇది చూడండి, చాలా గ్లాసీ లుక్ వచ్చింది కదా, మీకు షైనీగా అనిపిస్తుంది కదండి.
మరికొన్ని వెరైటీస్ మరి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.